ఓ సమూహం తాలూకు ధైర్యాన్ని ఓ ఖడ్గం శాసిస్తే కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే.
మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
ప్రతి వాడిని వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబుడు ఢిల్లీలో ఉంటే మొఘల్ చక్రవర్తి మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకటి పంపిస్తాడు.
పుత్రుడు ఇసుక నావను తీసుకుని సముద్రాన్ని సవాలు చేస్తాడే వాడు రాజపుత్రుడు. తల తెగి పడినా మొండెం శత్రువుతో యుద్ధం చేస్తూనే ఉంటుంది వాడు రాజపుత్రుడు.
ఒక యువతిని చూశాం. తన కోసమే మా అన్వేషణ.
వాడు ఊరికే వాదించడు, గర్జిస్తాడు.
ఇంత జరిగాక ఏం మాట్లాడకుండా ఎలా ఉన్నారు?